హలో అండి, ఈరోజు మనం పుచ్చగింజల పచ్చడిని ఏ విధంగా చేయాలో చూసేయండి. ఈ పుచ్చగింజల పచ్చడి వేడి వేడి అన్నంలో కానీ, రాగి సంగటిలోకైనా, ఇడ్లీ దోశలోకైనా, దేనిలోకైనా చాలా రుచిగా ఉంటుంది. మీలో ఎంతమందికి పుచ్చగింజల పచ్చడి తెలుసో కామెంట్ చేయండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పోపు కూడా అవసరం లేదు ఈ పచ్చడికి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు పుచ్చగింజలు వేసుకొని ఇవి మంచిగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు, ఒక ఐదు టమాటాలు తీసుకొని వీటిని మంచిగా ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దీంట్లోనే కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి కోసం ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, జీలకర్ర కూడా వేసుకొని వీటిని మెత్తగా వాడ్చుకొని పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కట్ చేసిన టమాటా ముక్కలు, అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని వీటిని మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకొని ఇవన్నీ కూడా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి కోసం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం వేయించుకున్న పుచ్చగింజలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత వేయించుకున్న పచ్చిమిరపకాయలు, టేస్ట్కి తగినట్లుగా సాల్ట్, ఐదారు రెబ్బలు వెల్లుల్లి కూడా వేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని మనం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే పుచ్చగింజల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సపోర్ట్.